అటుకి చంద్రగ్రహణం స్టార్ట్ అయిపోయింది. అయితే బ్లడ్ మూన్ కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు. సో రెండు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో కూడా ఈ చంద్రగ్రహణాన్ని చూడాలని ఏర్పాట్లు చేసుకున్నారు, ఎగ్జైటింగ్గా ఉన్నారు కూడా. అంటే ఒకసారి మనం Anantapur వెళ్దాం. Anantapur ప్రజలు ఎలా ఉన్నారు, దీనికి సంబంధించి ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఆ వివరాలు అందించడానికి మా రిపోర్టర్ నరేష్ లైవ్లో రెడీగా ఉన్నారు. నరేష్, ఏంటి ఎక్కడున్నారు మీరు ప్రస్తుతం ప్రెజెంట్? అక్కడ ప్రజలు ఏమంటున్నారు అండ్ సైంటిస్టులు ఎవరైనా అంటున్నారా? సో ఎలాంటి చర్చ జరుగుతుంది, ఏమైనా ఏర్పాట్లు చేసుకున్నారా గ్రహణం చూడటానికి?
ఖచ్చితంగా నేను ప్రస్తుతం Anantapur పట్టణంలో అత్యంత రద్దీగా ఉండేటువంటి టవర్ క్లాక్ వద్దను. మధ్యాహ్నం నుంచి కూడా షాపులన్నీ కూడా మూసివేసి ఉన్న పరిస్థితి. ఎందుకంటే చంద్రగ్రహణం సందర్భంగా ఇప్పటికే దేవాలయాలు మూసివేస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా చంద్రగ్రహణ సమయంలో బయటకు రావద్దంటూ ఒక నమ్మకం చాలా మందిలో ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా షాపులు అయితే కూడా క్లోజ్ చేసిన పరిస్థితి. అయితే అసలు చంద్రగ్రహణం అనేది అద్భుతమా లేదంటే అరిష్టమా అన్న చర్చ చాలా మందిలో కూడా ఒక అనుమానాలు రేకెత్తిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక లాంటి వాళ్ళైతే మాత్రం చాలామంది కూడా అవగాహన కార్యక్రమాలు చేపట్టేందుకు గాను ఇవాళ ఇక్కడ టవర్ క్లాక్ వద్ద ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ చంద్రగ్రహణ సమయంలో ఏదైనా తిన్నా తాగినా అది ఖచ్చితంగా విషపూరితం అవుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చంద్రగ్రహణ సమయంలో బయటకు వస్తే పిల్లలు అనారోగ్య సమస్యలతో పుడతారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరు కూడా బయటికి రాకూడదన్న ఇలాంటి అపోహలు ఉన్న నేపథ్యంలో జన విజ్ఞాన వేదిక ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందరూ కూడా చంద్రగ్రహణాన్ని ఖగోళంలో ఒక అద్భుతంగా చూడాలి. ముఖ్యంగా ఈ రెడ్ మూన్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా అరుదుగా వస్తుంటుంది కాబట్టి గతంలో 2022లో ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో మళ్ళీ ఇలాంటి రెడ్ మూన్ చూడాలన్నా లేదంటే ఎర్రగా ఉండేటువంటి మూన్ను చూడాలన్నా కానీ మళ్ళీ 2028 వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అరిష్టాలు అలాంటివి పెట్టుకోకుండా ఖగోళంలో జరుగుతున్నటువంటి అద్భుతాలను ఖచ్చితంగా మనం చూడాల్సి తీరాల్సిందే. దీన్ని ఒక మూఢనమ్మకంగా చూడకుండా ఒక శాస్త్రంగా అదేవిధంగా సైన్స్గా చూడాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. సార్, ఏంటి వాళ్ళ చంద్రగ్రహణం సందర్భంగా రెడ్ మూన్ని చూసేందుకు అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, ఎలా చూస్తారు అసలు?
నమస్కారం అండి. నా పేరు తిరుపాలు, జన విజ్ఞాన వేదిక నగర ప్రధాన కార్యదర్శి. అంటే సమాజంలో చాలామంది ఈ రెడ్ మూన్ నుంచి అంటే ఎర్రగా నిప్పులు కక్కుతోంది, ఇది పెద్ద అరిష్టం అనేది చాలామంది ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ అబద్ధమండి. ఇది సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనేది సర్వసాధారణంగా నడిచేది. 2022లో ఒకసారి నడిచింది. ఇప్పుడు మన సూర్యకాంతి ఎప్పుడైతే చంద్రుని మీద పడదో ఆ చంద్రునికి సూర్యునికి మధ్యలో భూమి అడ్డు రావడం ద్వారా కొన్ని గంటల పాటు చంద్రగ్రహణం అనేది కనిపిస్తుంది. అదే సూర్యగ్రహణానికైతే చంద్రుడు చాలా చిన్న పరిమాణంలో ఉంటాడు కాబట్టి భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు కొన్ని నిమిషాల వ్యవధిలోనే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు ఈ లైవ్లో
చాలామంది కూడా ఒక అపోహలు ఉంటాయి, చంద్రగ్రహణం సమయంలో బయటికి రాకూడదు, ఒకవేళ ఆ సమయంలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు, లేదంటే ఏదైనా తిన్నా తాగినా విషం అవుతుందని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది కదా, ఏం చెప్తారు?
అవన్నీ పచ్చి అబద్ధం అండి. ఇప్పుడే మేము ఇక్కడ ఇడ్లీ, దోశ ఇవన్నీ తిన్నాం. ఇక్కడ ఉన్న నగరవాసులు మా అందరూ కూడా తినడం జరిగింది. ఇదంతా ఒట్టి అపోహ మాత్రమే. ప్రతి ఒక్కరూ తినచ్చు, అది ఏమి కాదండి. కొన్ని వ్యవధుల్లోనే అదంతా అబద్ధం. వీళ్ళంతా చేస్తుందంటే ఈ బూటకం సామాన్యుల్ని అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఒట్టి నమ్మకాలు. ఎప్పుడైనా ఎక్కడైనా అవి తినచ్చండి. ఇది ఏమి అది
అంటే చాలా మందిలో నమ్మకం ఉంటుంది, ఆ నమ్మకాన్ని అయితే మనం తీసేయలేం కదా. కొంతమంది నమ్ముతుంటారు ఇది ఒక అరిష్టం అని కూడా అంటుంటారు కదా.
అవును, ఇవి అరిష్టమేం కాదు, వీటిని ధారాళంగా తినొచ్చు అనేది మేము నమ్ముతున్నాం. ఈ సైన్స్ని మేము సమాజంలోకి తీసుకుపోతున్న ఈ జన విజ్ఞాన వేదిక, ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. ఎవరన్నా కానీ గర్భిణీలు కానీ ఎవరన్నా కానీ బయట తిరగచ్చు, ఇవి తినచ్చు. Thank you.
Right, సరిగ్గా 9:57 నుంచి అర్ధరాత్రి 1:26 నిమిషాల వరకు కూడా ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఇది ఖగోళంలో జరిగే ఒక అద్భుతంగానే దీన్ని చూడాలి తప్ప ఇది ఒక మూఢనమ్మకంగా వెళ్ళకూడదు అనేది జన విజ్ఞాన వేదిక ఉద్దేశం. కాబట్టి మేము కూడా అందరం కూడా ఇక్కడే టిఫిన్లు తెచ్చుకున్నాం, తిన్నాము, అదేవిధంగా వాటర్ కూడా తాగాము. కాబట్టి ఇది ఖచ్చితంగా విషయం ఏమీ కాదు. ఖచ్చితంగా ఇది చంద్రగ్రహణాన్ని ప్రతి ఒక్కరూ చూడాలి. ముఖ్యంగా అరుదుగా వచ్చేటువంటి ఈ రెడ్ మూన్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా చూడదగ్గది. పిల్లలందరూ కూడా భవిష్యత్తులో నేర్చుకుంటారు ఏమైనా జరిగిందని దీన్ని బట్టి. చంద్రగ్రహణం సందర్భంగా ముఖ్యంగా సూర్యుడు ఏదైతే సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి అడ్డుగా వస్తున్న ఆ కొద్ది గంటలు ఖచ్చితంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆ భూమి అడ్డు వచ్చిన నేపథ్యంలో చంద్రుడి చుట్టూ ఒక రెడ్ అంటే ఎరుపు రంగు ఆకారంలో చుట్టుకుంటుంది కాబట్టి దాన్ని ఆ చంద్రగ్రహణంగా చాలా అరుదుగా వచ్చినట్టు ఈ చంద్రగ్రహణాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాలి, అవగాహన కల్పించుకోవాలి.
Okay,
ఏవైతే మూఢనమ్మకాలు ఉన్నాయో వాటన్నిటి కూడా పారదోలాలి అంటుంటే కొంతమంది ముఖ్యంగా సామాన్య జనం అయితే మాత్రం ఖచ్చితంగా ఇది ఒక నమ్మకం మాత్రమే. ఖచ్చితంగా అరిష్టాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో చాలా సందర్భాల్లో జరిగిన నేపథ్యంలో చంద్రగ్రహణం సందర్భంగా ఎవరు కూడా బయటికి రావద్దన్న ఒక పాత రోజుల నుంచి కూడా ఉన్న నేపథ్యంలో గృహిణులు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అదేవిధంగా పిల్లలు ఎవరు కూడా బయటికి రావట్లేదు. మధ్యాహ్నం నుంచి కూడా Anantapur లాంటి పట్టణంలో కూడా ఇదే రోడ్లో చాలా రద్దీగా ఉంటుంది నార్మల్ రోజుల్లో అయితే. కానీ ఇవాళ చూసుకున్నట్లయితే చంద్రగ్రహణం సందర్భంగా పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
right, yeah,
చంద్రగ్రహణం.
okay.